బుల్లితెర యాంకర్లందరూ మనకి బాగా సుపరిచితమే. దానిలో యాంకర్ లాస్య ఇంకా బాగా సుపరిచితం. అయితే ఒకానొక దశలో యాంకర్ లా లాస్ లాస్య అలాగే రవి ఇద్దరు కూడా సూపర్ డూపర్ పేర్. ఆ తర్వాత తను మంజునాథ్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఇక ఆ తర్వాత తను యాంకరింగ్‌కి ఆల్మోస్ట్ ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇక తను తన ఫ్యామిలీ లైఫ్‌లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. అంతేకాకుండా ఒక మంచి యూట్యూబర్‌గా కూడా ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఈ మధ్య కాలంలో అంటే వన్ ఇయర్ బ్యాక్ తనకి ఒక పన్నంటి మొగ మగబిడ్డ పుట్టాడు. జున్ను మున్ను అంటూ తన ఫ్యామిలీ చూడచక్కని ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు లాస్య వాళ్ళ ఇంట్లో చాలా తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. తన భర్త మంజునాథ్ వాళ్ళ నాన్నగారు అంటే యాంకర్ లాస్య మామగారు చనిపోయారు. ఇక దా దానికి సంబంధించి తన తండ్రి ఫోటోని షేర్ చేస్తూ నాన్నగారు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాము అంటూ అటు లాస్య భర్త మంజునాథ్‌తో పాటుగా లాస్య కూడా మేము మిస్ అవుతున్నామని మీ ఆత్మకి శాంతి చేకూరాలని పెట్టడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.